Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇద్దరు తల్లులు మేఘన, దుర్గ ఇద్దరు కూడా ఒకరి బాధను ఒకరు అర్థం అవుతూ ఉండటంతో ఒకరి బాధను ఒకరు పంచుకుంటూనే ఒకరు మాత్రమే ఆ బాధను తీసుకోవాలి తప్పదు అని అర్థమై ఇద్దరు కూడా మీ దగ్గర పిల్లల్ని ఉంచుకోండి, మీ దగ్గర పిల్లల్ని ఉంచుకోండి అని ఒకరితో ఒకరు అనుకుంటూ ఉన్నారు. అప్పుడే భార్గవి, మీరందరూ వింటాను అంటే నేను ఒక సొల్యూషన్ చెప్తాను అని అన్నది. అందరూ కూడా సైలెంట్ అయిపోయి భార్గవి ఏమి సొల్యూషన్ చెప్తుందా అని ఆమె వైపు చూస్తారు. భార్గవ్ మాత్రం తనకు ఎటువంటి సొల్యూషన్ ఇష్టం లేదు అన్నట్లుగా, ప్లీజ్ భార్గవి, ఇప్పుడు నువ్వేమీ మాట్లాడొద్దు అని ఆమె నోరు నొక్కేయాలి అని చూస్తాడు. తనకి మేఘనాని వదిలిపెట్టి వెళ్ళటం ఇష్టం లేదు, అలాగా అని దుర్గకి దూరంగా ఉండటం కూడా నచ్చటం లేదు. అందుకే అలా అన్నాడు. గౌతమ్, భార్గవ్ సైలెంట్గా ఉండు, తను ఏదో సొల్యూషన్ చెప్తాను అంటుంది కదా, నువ్వు ఎలాగూ ఎవరి మాట వినటం లేదు, కనీసం ఆ అమ్మాయి చెప్పింది విని దానిని బట్టి అయినా చేద్దాం, సొల్యూషన్ ఏ విధంగా ఉంటుందో వింటేనే కదా తెలుస్తుంది, నువ్వెందుకు ఇలా సీరియస్ అవుతావు అని భార్గవ్ మీద సీరియస్ అవుతాడు. ఇక భార్గవ్ ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతాడు. ఇప్పుడు చెప్పమ్మా భార్గవి అని గౌతమ్ అనటంతో తను చెప్పటం మొదలుపెట్టింది. భాషిత ఆడపిల్ల కాబట్టి ఖచ్చితంగా పెళ్లి చేసుకొని వేరే ఇంటికి వెళ్ళవలసిందే, తప్పదు. కానీ ఇక్కడ భాషిత అదృష్టమో ఏమో తెలియదు కానీ తను పెళ్లి చేసుకుని తన పుట్టింటికే వస్తుంది. కాబట్టి భాషిత పెళ్ళయ్యేంత వరకు కూడా భార్గవ్ చెప్పినట్లుగా ఇక్కడే ఉంటుంది. ఇక పెళ్లి తర్వాత ఎలాగూ అమ్మా నాన్న అంటే మా అత్తయ్య మామయ్య దగ్గరే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఆ మాటతో భార్గవి చెప్పిన కొత్త సొల్యూషన్ ఏముంది అన్నట్లుగా చూస్తారు అందరూ. ఇక భార్గవ్ విషయం ఏమిటి అంటే తను ఒక సంవత్సరం తర్వాత పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు అని ఒకసారి మీ మాటల్లో విన్నాను. కాబట్టి ఆ ఒక్క సంవత్సరం కూడా ఇక్కడే ఉంటాడు. అప్పటి వరకు మా అత్తయ్య మామయ్య ఆల్రెడీ వాళ్ళ దగ్గర కూతురు ఉంటుంది కాబట్టి కొంతలో కొంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇన్ని సంవత్సరాలు తమ పిల్లలు ఎక్కడ ఉన్నారో తెలియక బాధపడిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పిల్లలు సంతోషంగా తమ కళ్ళ ముందే తిరుగుతుంటే హ్యాపీగానే ఉంటారు. అలానే ఈ సంవత్సరం కూడా పెంచిన మేఘనా గారి దగ్గర భార్గవ్ ఉండటంతో ఆమె కూడా సంతోషపడుతుంది. ఇక సంవత్సరం తర్వాత తనకి పెళ్లి జరిగిపోతుంది కదా, అలా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక తను తన తల్లిదండ్రుల దగ్గర ఉంటే బాగుంటుంది అని చెప్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా భార్గవ్ తననే పెళ్లి చేసుకుంటాడు, ఆ తర్వాత తన ఇంటికి వస్తాడు. అప్పుడు అన్నా చెల్లెలు ఇద్దరు కలిసే ఉంటారు. తన అత్తయ్య మామయ్య ఇద్దరి కళ్ళ ముందు కూతురు కొడుకు కూడా ఉంటారు అని చెప్పింది. అందులో తన స్వార్థం కూడా కొంత ఉండటంతో అందరూ కూడా భార్గవి చెప్పిన దానికి ఆలోచిస్తూ ఉంటారు. భాషిత భార్గవి దగ్గరకు వచ్చింది. నువ్వు చెప్పింది నాకు నచ్చింది భార్గవి. ఎలాగైనా సరే నేను ఖచ్చితంగా ఆ ఇంటికి రావాలి కాబట్టి ఈ కొన్ని రోజులు మాత్రం నేను మేఘన వర్ష అమ్మల దగ్గరే ఉంటాను అని ఒక రకమైన భావోద్వేగంతో చెబుతూనే, నిజంగా నాది అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికీ రాదేమో. పుట్టినప్పుడు తల్లిదండ్రులకి దూరమయ్యాం. ఆ తర్వాత అక్కగా మేఘన మా జీవితంలోనికి వచ్చింది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు బాధపడ్డాం, తిప్పలు పడ్డాం, తిండికి లేక బట్టకు లేక చాలా కష్టపడ్డాం. మా కష్టాన్ని చూసి ఆ భగవంతుడు దయతలిచాడో ఏంటో, ఆ తర్వాత మా జీవితంలోనికి గౌతమ్ నాన్న రావటం, ఆ తర్వాత ఆకాష్ డాడీ రావటం, అలా ఒకరి తర్వాత ఒకరు మా జీవితంలోనికి రావటంతో మా జీవితం రంగులమయంగా హరివిల్లుగా మారిపోయింది. ఇప్పుడు నాకు ఇద్దరు అమ్మలు ఇద్దరు నాన్నలు ఉన్నారు అని ఆనందపడుతూ ఉండేవాళ్ళం ఎప్పుడూ కూడా. ఎవరికీ దక్కని అదృష్టం మాకే దక్కింది. ఇక మాకు అమ్మా నాన్న లేరు అని ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా మా ఎప్పుడూ రాలేదు. ఆ విధంగానే మా పేరెంట్స్ చూసుకున్నారు. కరెక్ట్గా మా పెళ్ళి జరిగే సమయానికి మమ్మల్ని కన్న తల్లిదండ్రులు అంటూ అప్పటి వరకు మేఘన వర్ష చేతులు పట్టుకొని ఉన్నది కాస్త శ్రీధర్ దుర్గా ఇద్దరి దగ్గరకు వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో నిలబడి ఇద్దరి చేతుల్ని పట్టుకొని మమ్మల్ని కన్న తల్లిదండ్రులు కూడా మాకు ఎవరో తెలియటం, పెళ్లి తర్వాత కూడా నేను వాళ్ళ దగ్గరకే వెళ్ళటం, నిజంగా ఇదంతా చూస్తుంటే ఇంత అదృష్టం మాకే ఉంటుంది ఏమో అని చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంత ఆనందాన్ని కూడా నేను మొయ్యలేకపోతున్నాను అని కంటతడి పెట్టుకుంటుంది భాషిత. భాషిత మాటలకి శ్రీధర్ దుర్గా మొదట వాళ్ళు ఎంత కష్టపడ్డారో తెలుసుకున్నా బాధపడ్డా ఆ తర్వాత సంతోషపడ్డారు, మంచిగా పెరిగారు, తమ కూతురు తమని యాక్సెప్ట్ చేస్తుంది అని చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. అలానే ఇద్దరూ కూడా భాషిత తల మీద చేతులు వేసి చెరోవైపు ఆమె బుగ్గ మీద ముద్దు పెడతారు. భార్గవ్ మాత్రం ఈ సొల్యూషన్కి నేను ఒప్పుకోవటం లేదు అంటూ భార్గవి ఏ ఉద్దేశంతో చెప్పిందో అర్థం చేసుకున్న భార్గవ్ తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. ఆకాష్ మాత్రం మేఘన వైపే కోపంగా చూస్తూ ఉంటాడు. మేఘనాకి ఆకాష్ తన వైపు ఎందుకు కోపంగా చూస్తుంటున్నాడో అర్థం కాక, మీరెందుకు ఇప్పుడు నా వైపు ఇలా కోపంగా చూస్తున్నారు? వాడు వెళ్ళను అని ఒప్పుకోకపోతే నేనేమైనా అంటున్నానా ఏంటి? ఒప్పుకోవద్దు అని వాడి దగ్గరకు వెళ్ళి చెప్తున్నానా అని అతడికి మాత్రమే వినపడే విధంగా అంటుంది. ఏం చేస్తాం, తల్లికి తగ్గ కొడుకు, ఇద్దరూ ఇద్దరే బాగా సరిపోయారు. అప్పుడు నువ్వు కూడా అంతే కదా, ఇప్పుడు వీడు ఇంతే, ఎక్కడికి పోతాయి తల్లి బుద్ధు అని సాగదీస్తూ అంటాడు ఆకాష్. ఇది మరీ బాగుంది, అప్పుడున్న పరిస్థితులు వేరు, అందుకని అలా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడున్న పరిస్థితులు వేరు, వాడి మనసులో ఏముందో, ఎందుకు అలా ఆలోచిస్తున్నాడో, ఇలా మీరు ఎందుకు నన్ను తిడుతున్నారు అని మూతి పక్కకు తిప్పుకుంటూ అంటుంది.
ఆమెను దగ్గరకు తీసుకుంటూ, సరే సరే ముందు వాడిని ఒప్పించే ప్రయత్నం చెయ్యి. భార్గవి చెప్పినది బాగానే ఉంది. అలానే పెళ్ళైన తర్వాత అందరూ అమ్మాయిలు ఇల్లు దాటి బయటకు వెళ్తారు. కానీ ఇక్కడ విచిత్రమేంటో నీ కొడుకు ఇల్లు దాటి బయటకు వెళ్ళాలి, తప్పదు మేడం అని నవ్వుతూ అంటాడు. చాలే మీరు మీ వెటకారాలు అంటూ ఒక అడుగు ముందుకు వేసి భార్గవ్ దగ్గరకు వెళ్ళాలి అనుకుంటుంది భార్గవి. మేఘన గారు మీరు ఉండండి, నేను వెళ్ళి మాట్లాడి వస్తాను అంటూ భార్గవ్ రూమ్లోనికి వెళుతుంది. భార్గవి రూమ్లోనికి వెళ్ళేసరికి భార్గవ్ బాల్కనీలో అటువైపు తిరిగి నిలబడి బయట వైపు చూస్తూ ఉన్నాడు. భార్గవి డైరెక్ట్గా అతని పక్కకు వచ్చి నిలబడి, నీకు ఎప్పుడో తెలిసిన నిజం ఇప్పుడు బయటపడేసరికి బాధపడుతున్నావా, లేదంటే నిజం అందరికీ ఎందుకు తెలిసింది అని ఫీల్ అవుతున్నావా అని అడుగుతుంది. అప్పటి వరకు ఒక పెద్ద సంద్రాన్ని కళ్ళల్లో మోస్తూ ఉన్న భార్గవ్ ఆమె మాటతో ఇంకా తట్టుకోలేక వెంటనే ఆమెను గట్టిగా హత్తుకొని అప్పటి వరకు మోస్తూ ఉన్న బాధని బయటకు వదిలిపెట్టినట్లుగా కన్నీళ్ల రూపంలో తన బాధను బయటకు వెళ్ళబుచ్చుకుంటున్నాడు. అలా భార్గవ్ ఏడుస్తూ ఉంటే తనకి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఆమె కళ్ళ వెంట కూడా తనకే తెలియకుండా కన్నీరు కారిపోతూ ఉంటుంది. 5 నిమిషాల తర్వాత అతను ఆమెకు దూరం జరిగి, నీకు ఎలా తెలుసు నాకు ఇంతకుముందు ఎప్పుడో విషయం తెలిసింది అని? హలో మాస్టారు, నువ్వు పోలీస్ అయితే నేను బిజినెస్ ఉమెన్ని బాబు, ఆ మాత్రం తెలుసుకోలేనా? నువ్వు అత్తయ్యతో అమ్మ అంటూ నటించమన్నప్పుడే నీ కళ్ళ వైపు చూశాను. అప్పుడే నీ కళ్ళల్లో నిజమైన తల్లి ఎదురుగా ఉంటే ఎలా ఫీల్ అవుతూ ఆమె నిన్ను కొడుకుగా యాక్సెప్ట్ చేస్తూ పిలుస్తూ ఉంటే ఎంత పొంగిపోతావో ఆ ఆనందం, బాధ, మెరుపు, సంతోషం అన్నీ కూడా నీ కళ్ళల్లో ఏకకాలంలో కనిపించాయి. అప్పుడే అర్థమయ్యింది నీకు ఈ విషయం ఆల్రెడీ తెలుసు అని. ఒకవేళ నీకు ఈ విషయం తెలియలేదు అంటే చాలా ఆశ్చర్యంగా షాకుకు గురి అయినట్లుగా ఫేస్ పెట్టేవాడివి. కానీ నువ్వు అలా పెట్టలేదు. అప్పుడే నీకు మ్యాటర్ ఎప్పుడో తెలుసు అని నాకు అర్థమైపోయింది. ఓహో సరే, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని కన్నీరు తుడుచుకుంటూ మరలా ఆమె వైపు నుంచి ఫేస్ బయటకు తిప్పి చూస్తూ అడుగుతాడు. ఎందుకు వచ్చానో నీకు ఆల్రెడీ తెలుసు, అయినా సరే అడుగుతున్నాను. నీ కన్న తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళటం నీకు ఇష్టం లేదా? ఏమో తెలియదు, నేను ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోలేను అని అన్నాడు భార్గవ్. కొన్ని నిమిషాల మౌనం తర్వాత భార్గవి నోరు తెరుస్తూ, నీ మనసులో జరిగే సంఘర్షణ కూడా నిజమే. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులుగా భావిస్తూ వచ్చి ఇప్పుడు ఒక్కసారిగా కన్న తల్లిదండ్రులు వస్తే వీళ్ళను వదిలి వెళ్ళాలా లేదా కన్న తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి వాళ్ళని సంతోషపెట్టాలా అనే సందిగ్ధం అందరికీ ఉంటుంది. అదే డైలమాలో నువ్వు కూడా ఉన్నావు. నేను అర్థం చేసుకోగలను. సరే, ఇంతకీ ఏం నిర్ణయం తీసుకుంటున్నావు? నీకు నీ కన్న తల్లిదండ్రులు కావాలా వద్దా?
ఇప్పుడు నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావటం లేదు. చిన్నప్పుడు మా కోసం మేఘన అమ్మ తన తల్లిదండ్రులని వదులుకుంది. అప్పుడు నిజంగానే మేము చిన్నపిల్లలం కాబట్టి మా కోసం ఆలోచించింది అనుకోవచ్చు. ఆకాష్ డాడీ సంతోషం గురించి ఆలోచించింది అనుకోవచ్చు. కానీ ఇప్పుడు నాకు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియటం లేదు. లేదు కావాలి, కన్న తల్లిదండ్రుల్ని మాత్రం ఎవరు వద్దు అనుకుంటారు. నాకు కూడా నా కన్న తల్లిదండ్రులు కావాలి. ఇప్పుడే కదా నువ్వు అన్నావు ఎటూ తేల్చుకోలేకపోతున్నావా అని. నిజమే, నేను ఏ విషయం అనేది తీసుకోలేకపోతున్నాను అని అన్నాడు భార్గవ్. అంటే నిన్ను పెంచిన మీ పేరెంట్స్ని వదులుకోలేకపోతున్నావా అని అడిగింది భార్గవి. అవును, వాళ్ళని వదిలి వెళ్ళాలి అంటే నాకు చాలా కష్టంగా ఉంది. నీకు తెలుసా, చిన్నప్పుడు మా కోసం మేఘన అమ్మ తన తల్లిదండ్రులని, తనని ప్రేమించిన ఆకాష్ డాడీ ఇద్దరినీ కూడా వద్దు అనుకుని కేవలం అంటే కేవలం తనకు ఏమీ కానీ మా ఇద్దరి కోసం కష్టపడింది. నిజానికి ఇప్పటి వరకు కూడా మాకు కన్న తల్లిదండ్రులు వాళ్ళు కాదు అంటే ఎవ్వరూ నమ్మరు తెలుసా. అంత ప్రేమను పంచింది మేఘన అమ్మ. ఆ తర్వాత వర్ష మమ్మీ కూడా అంతే ప్రేమను పంచింది. వాళ్ళిద్దరినీ వదిలిపెట్టి రావటం కష్టమే. ఇక అమ్మమ్మలు ముగ్గురు, తాతయ్యలు ముగ్గురు, ఇంతమంది ప్రేమను వదులుకొని ఇప్పుడు మేమే నీ కన్న తల్లిదండ్రులు అంటూ వచ్చిన వాళ్ళ దగ్గరకి నేను ఎలా వెళ్ళగలను? వాళ్ళని వాళ్ళ ప్రేమను నేను వదులుకొని ఉండగలనా? అలాగా అని నా కన్న తల్లిదండ్రులని వద్దు, మీరు నా దగ్గర ఉండొద్దు, నేను మిమ్మల్ని కలవను అని చెప్పలేను అని భావోద్వేగంగా చెప్తూ ఆమెను గట్టిగా హత్తుకొని ఏడ్చాడు. ఎంత పోలీస్ అయినా కూడా ఇటువంటి విషయంలో సగటు మనిషే కదా. అందుకే తన మనసులోని బాధని ఇలా తన మనసులోనే ఉన్న వ్యక్తితో పంచుకున్నాడు. అతని మనసులో ఉన్న బాధ, సంఘర్షణ అంతా కూడా ఆమెకు అర్థమైపోయింది. అలా ఒక 5 నిమిషాల తర్వాత అతనిని దూరం జరిపి కన్నీళ్లు తుడుస్తూ అతని నుదుటి మీద ప్రేమగా ముద్దు పెడుతూ అతడిని ఆమె గుండెలకు హత్తుకొని, సరే అలా అని నిన్ను పెంచిన తల్లిదండ్రులకి దూరం కావాలి అని నీ కన్న తల్లిదండ్రులు కూడా చెప్పటం లేదు కదా. ఇద్దరికీ కూడా నువ్వే సమన్యాయం చెయ్యాలి. కాబట్టి నేను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకో. అలా అయితే ఖచ్చితంగా నన్నే పెళ్లి చేసుకుంటావు కాబట్టి నువ్వు మా ఇంటికి అక్కడికే వస్తావు. అప్పుడు నీ చెల్లి కూడా నీకు దగ్గరగానే ఉంటుంది. అప్పటి వరకు కూడా నువ్వు ప్రతిరోజు నీ కన్న తల్లిదండ్రులకి కనిపించి ప్రేమగా అమ్మ, నాన్న అని పిలుస్తూ ఉండు. వాళ్ళు ఆనందపడతారు కదా. నువ్వు దూరంగా ఉండి వాళ్ళను బాధ పెట్టే బదులు ఈ ఐడియా బెస్ట్ కదా అని అతడిని సముదాయిస్తూ చెప్పింది. అతడు ఆలోచనలో పడిపోతాడు. సరే, నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను. కానీ పెళ్లి తర్వాత ఆ ఇంటికి అక్కడికి వచ్చేది లేనిది మాత్రం నేను ఇప్పుడే చెప్పలేను. ఆలోచించి చెప్తాను అంతే అని అన్నాడు.
సరే, అప్పటికి ఖచ్చితంగా నీ మనసు మారుతుంది. అలానే భాషిత ఎలాగూ మా దగ్గరే ఉంటుంది కాబట్టి అంత బాధ కూడా అత్తయ్య మామయ్యకి ఉండదు, వాళ్ళు తీసుకోరు అని నేను అనుకుంటున్నాను. ఇంకా మహా అయితే 10-15 రోజులు అంతే కదా. ఈ కొన్ని రోజులు కూడా రెండు కుటుంబాల వాళ్ళు కలుస్తూనే ఉంటారు. పెళ్ళి కాబట్టి ప్రతి సందర్భంలో కలవాలి తప్పదు. ఇక ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని నవ్వుతూ అతని బుగ్గలు పట్టుకుని సాగదీస్తూ చెప్పింది. సరే సరే అలాగే మేడం అంటూ ఆమెను దగ్గరకు తీసుకుంటాడు. అలా ఇద్దరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా కిందకు వచ్చి అందరికీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం చెప్తారు. దానికి అందరూ సంతోషిస్తారు. ఇదండి ఇవాల్టి స్టోరీ.